అందరికి శరణార్థి, అందరు మంచిగున్నారా? నేను పనస చెట్టు కింద ఉన్నా, చూడండి పనసకాయలు. నేను హుజురాబాద్ దిక్కు పోయేస్తుంటే కరీంనగర్ రోడ్కు చెట్టు కాయలు కనబడ్డాయి, వీడియో తీస్తున్నా. చూడండి ఎన్ని కాయలు చెట్టుకు. ఫుల్ కాయలు చూడండి, ఎన్ని కాయలు, బొచ్చెడు కాయలు కదా. నెత్తి మీద చూడండి కాయలు ఎట్లున్నాయో. పనస చెట్టు బొచ్చెడు కాయలు. ఈ కాయలు కొంచెం ఖరాబ్ అయినాయో మరి ఏందో, గిట్లున్నాయి కాయలు అయితే, ఇంత వెరైటీగా ఉన్నాయి. పురుగు పట్టిందో తెలియదు ఏమో. చూడండి దోస్తులు, పనస చెట్టు కింద ఉన్న పనసకాయలు. పనసకాయలు పెద్దగా ఉన్నాయి, బాగా పెద్దగా ఉన్నాయి కాయలు. చూడండి. పనసకాయలు నేనైతే ఎప్పుడు తినలే, కాకపోతే ఇవి ఇదే ఫస్ట్ నేను ముట్టుకున్నాడు కూడా. ఎప్పుడు ముట్టుకోలే, ఎప్పుడు చూడలే, ఇంత దగ్గర నుంచి ఎప్పుడు చూడలే. షాపులలో కానీ బండ్ల మీద అమ్మంగా చూసినా కానీ ఇంత పెద్దగా ఎప్పుడు ముట్టుకోలే. మళ్ళా గెల చూడండి, పనసకాయలు ఇంత పెద్దగా ఉన్నాయి, కొద్ది పెద్దగా ఉన్నాయి కాయలు అయితే. పనసకాయలు తింటే ఆరోగ్యానికి మంచిది. పనసకాయలు. శరణార్థి దోస్తులు, నేను ఉంటా మరి ఇక. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ కొట్టండి, కామెంట్స్ రాయండి. పనసకాయల చెట్టు చూడండి ఒకసారి ఇక. నేను ఉంటున్నా ఇక. బాయ్ అందరికీ.